Hi NEET twenty twenty five aspirants and parents, welcome back to my channel. మరి ఈ వీడియోలో ఆల్రెడీ అందరూ అడ్మిట్ కార్డ్స్ డౌన్లోడ్ చేసుకున్నారని నేను అనుకుంటున్నాను. I hope everybody downloaded your admit cards. Download ఎవరైనా చేసుకోకపోతే చేసుకోండి. మనకి మే నాలుగు, మరి వీడియో చేసే టయానికి మరి రెండో తారీఖు, ఇంకా మరి టూ డేస్ అయితే ఉంది. మరి దీనిలో కొన్ని అప్డేట్స్ అయితే చేయాలి. అడ్మిట్ కార్డులో మనము ఏం ఫిల్ చేయాలి, జాగ్రత్తగా ఏమి ఏవి అప్డేట్ చేయాలి, ఎగ్జామ్కి ఏం తీసుకెళ్ళాలి, తీసుకెళ్ళకూడదు, కావాల్సిన డాక్యుమెంట్స్, ఇన్స్ట్రక్షన్స్ క్లియర్గా చూద్దాం. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా మీకు మీకు నేబర్స్ కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఉంటే వీడియోని షేర్ చేయండి. ఒక్కటి కూడా మిస్ అయినా మీరు ఎగ్జామినేషన్ రాయరు, అది గుర్తు గుర్తుపెట్టుకోండి. అల్టిమేట్గా ఏంటంటే మీరు ఏ ఏ పొరపాటు చేసినా కానీ ఈ యొక్క అడ్మిట్ కార్డులో ఎగ్జామినేషన్ రాయరు. First number one number one ఏం చేస్తారు, అడ్మిట్ కార్డుని ఒక రెండు ప్రింట్అవుట్లు, రెండు కలర్ ప్రింట్అవుట్లు అయితే తీసుకోండి అమ్మ. Important colour black and white colour తీసుకుంటే ఇంకా సేఫ్, we are safe. First మీరు అడ్మిట్ కార్డు అప్డేట్ చేయాలి, ముందు రోల్ నెంబర్ చెక్ చేసుకోండి, అప్లికేషన్ నెంబర్ చెక్ చేసుకోండి, క్యాండిడేట్ నేమ్, మీ నేమ్ కరెక్ట్గా ఉందా లేదో, ఫాదర్ మదర్ నేము కరెక్ట్గా, gender male female, date of birth, మరి కేటగిరీ ఎస్సీ ఎస్టీ, మరి బీసీఏ ఓబీసీ ఇలా ఈడబ్ల్యూఎస్ ఆ విధంగా చూసుకోండి. తర్వాత Andhra Pradesh state of eligibility Andhra Pradesh, Telangana అంటే తెలంగాణ వచ్చేస్తే ఇక్కడ ఏం పెద్ద ప్రాబ్లం రాదు. మీకు ఆధార్ మో the mode of authentication during registration ప్రాసెస్లో మనకేంటంటే ఆధార్ ఉందమ్మ, గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క రిజిస్ట్రేషన్ ప్రాసెస్లో ఆధార్ ఉంది. మనం ఆధార్ కా మరి మనం వెంట వెళ్ళేటప్పుడు ఆధార్ను మాత్రం తీసుకుని వెళ్ళాలి, that is mandatory అనమాట. ఇక్కడ ఫోటో వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఫోటో వస్తుంది. ఫోటో వచ్చిన తర్వాత ఏం చేస్తుంది అంటే మనకి ఇక్కడ రోల్ నెంబర్ బార్ కోడ్ వచ్చేస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ రోల్ నెంబర్, ఇక్కడ స్కానర్ కూడా ఇచ్చాడు, రోల్ నెంబరు బార్ కోడ్ వచ్చేస్తుంది. మరి క్యాండిడేట్ సిగ్నేచర్, సిగ్నేచర్ ఇక్కడ మీ సిగ్నేచర్ ఆల్రెడీ మీరు అప్లికేషన్ అప్పుడు సిగ్నేచర్ అప్లోడ్ చేశారు కదా, ఆ సిగ్నేచర్ సేమ్ సిగ్నేచర్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఏమి మీరు సిగ్నేచర్ చేయాల్సిన అవసరం లేదు. మరి కింద చూసినట్టయితే టెస్ట్ సెంటర్ డీటెయిల్స్ అమ్మ, ఇది చాలా ఇంపార్టెంట్. ఒకరోజు ముందుగానే అడ్వాన్స్గానే మీరు టెస్ట్ సెంటర్ చూస్ చేసుకోండి. ఆల్రెడీ మనకి సిటీ ఇంటిమేషన్ వచ్చేసింది కదా, మరి హైదరాబాద్ అంటే హైదరాబాద్ వచ్చింది, మరి అదేవిధంగా విజయవాడ విజయవాడ వస్తుంది, విశాఖపట్నము, నెల్లూరు, తిరుపతి, ఈ విధమైన గుంటూరు, ఈ విధమైన సిటీ సెంటర్స్ అయితే రావటమే జరిగింది. కానీ ఆ సిటీలో ఎక్కడ మీకు ఎగ్జామినేషన్ సెంటర్ అది తెలియదు, సిటీ ఇంటిమేషన్లో తెలియదు, కానీ ఇక్కడ తెలుస్తుంది. మరి క్వశ్చన్ పేపర్ మీడియం ఇంగ్లీషు, మరి డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ నాలుగో తారీఖు అమ్మ, నాలుగో తారీఖును సా మరి సండే సండే వస్తుంది, నాలుగో తారీఖు మే నాలుగుని Sunday. The reporting at ఎంట్రీ టైము మీరు లెవెన్ ఏఎంకి వెళ్ళిపోవచ్చు. లెవెన్ ఏఎం నుంచి లెవెన్ ఫిఫ్టీను అప్ టు మీరు లెవెన్ నుంచి వన్ థర్టీ లోపు మీరు గేట్ లోపు ఉండాలి. వన్ థర్టీకి వన్ థర్టీ వన్ అయినా మీరు you are not allowed you are not allowed to the examination hall. మీరు ఎగ్జామినేషన్ హాల్గా సమ మరి అలో చేయరు. అందుకని మీరు ఏం చేస్తారు, పదకొండు పదకొండు గంటలకి, పదకొండున్నరకి, పదకొండు యాభై ఐదు, పన్నెండు, పన్నెండున్నరగా ఈ లోపు మీరు వెళ్ళటానికి ఆల్మోస్ట్ ఆల్ ట్రై చేయండి. మరి నాకు అది ఆ ప్రాబ్లం ఉంది సార్, ఈ ప్రాబ్లం ఉంది, ఇది ఉందని మరి ఏమిటి మరి అన్నీ అన్నీ స్టోరీస్ చెప్పొద్దు. ఎందుకంటే ఒక్కొక్కడికి వంద రూపాయలు మరి ఎగ్జామినేషన్ పెడతారు కదా. మరి రా మన దేశంలో ఇరవై మూడు లక్షల మంది ఎగ్జామినేషన్ రాస్తారు. ఇరవై మూడు లక్షల మందికి ఇరవై మూడు లక్షల ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇవన్నీ వాళ్ళకి అందు అందుకని వాళ్ళ యొక్క ప్రోటోకాలు ఈ యొక్క లెవెన్ నుంచి లెవెన్ థర్టీ వన్ థర్టీ లోపు వెళ్ళటానికి ట్రై చేయండి. లెవెన్ నుంచి మరి ట్వెల్వ్ థర్టీ అయినా మరి వన్ అయినా ట్రై చేయండి. లోపలికి వెళ్ళేసి కూర్చో. మరి ఎగ్జామినేషన్ మీరు లోపలికి వెళ్ళినా లే వెళ్ళకపోయినా ఎగ్జామినేషన్ దగ్గర సెంటర్ దగ్గర అయితే ఉండండి. టయానికి సపోజు వన్ ఓ క్లాక్ లోపలికి వెళ్ళండి, ఇబ్బంది ఏం లేదు. ఎగ్జామినేషన్ సెంటర్ దగ్గర అవైలబిలిటీ ఉండండి, అది గుర్తుపెట్టుకోండి. తర్వాత ఏం చేస్తారంటే మరి time of examination two to five ఉందమ్మా. మరి test centre name, test centre వచ్చేసి one two zero one one zero ఉంది ఇప్పుడు నాకు. ఇక్కడ శ్రీ చేబ్రోలు మహాలక్ష్మి పుల్లయ్య మున్సిపల్ కార్పొరేషను, ఇది ఇవాళ హై స్కూల్, ఇది ఇది టెస్ట్ సెంటరు హై స్కూల్. ఇది మీ centre test centre number choose చేసుకోండి ఒకరోజు ముందు. సపోజ్ నాలుగో తారీఖు ఎగ్జామినేషన్ అమ్మ, నాలుగో తారీఖు ఎగ్జామినేషన్ అంటే మూడో తారీఖు వెళ్ళి చెక్ చేసుకోండి ఒకసారి. ఆల్రెడీ సపోజు మీకు ఈ ఈ యొక్క అడ్రస్ బాగా తెలిస్తే తప్పితే అంత రిస్క్ తీసుకోవద్దు. Don't take any risk. ఒకరోజు నాలుగో తారీఖు ఎగ్జామినేషన్ ఉంది, మరి వన్ మరి ఆఫ్టర్నూన్ టూ టు ఫైవ్ ఉంది. మీరు ముందు రోజు అంటే మనకి మూడో తారీఖు సాటర్డే రోజు అందరూ వెళ్ళి ఎగ్జామినేషన్ సెంటర్ తెలుసుకోండి. హైదరాబాద్ ఉందంటే హైదరాబాద్ మహాసముద్రం, అది ఎక్కడనేది తెలియదు. అందుకని ఒకరోజు ముందు వెళ్ళండి, తప్పేం లేదు. ఒకరోజు వెళ్ళమని మీ స్టూడెంట్ నేను చెప్తాను. మీ యొక్క పేరెంట్స్ ఒక్కరోజు అడ్వాన్స్గా వెళ్ళి చూసి చూసుకుని అందరూ వెళ్ళి ఫ్యామిలీ ఫ్యామిలీ వెళ్ళి చూసిరామని నేను సజెస్ట్ చేయట్లా. ఒకరోజు వన్ పర్సన్ వెళ్ళేసి చూసుకుని వచ్చేసి అనుకో. మరి నెక్స్ట్ డే ఇప్పుడు హైదరాబాద్ ఉంది, హైదరాబాద్ మరి కోటి పడిందా ఎక్కడ పడిందా, అవుట్స్కట్స్లో మరి ఇంజనీరింగ్ కాలేజీలో కూడా ఎగ్జామినేషన్ సెంటర్స్ పడతాయి. మరి చూసి చేసుకోండి, ఇబ్బంది లేదు, అది సేఫ్ సైడ్ మనం. తర్వాత లాస్ట్ మినిట్లో మేము ఎగ్జామ్ మిస్ అయ్యాము, మాకు ఎగ్జామ్ సెంటర్ దొరకలేదు అంటే గూగుల్ని ఎప్పుడు నమ్ముకోవద్దు. Don't believe Google.
మీకు సపోజ్ మనం అంత నమ్మటానికి వీలు లేదు. గూగుల్ అనేది జస్ట్ అనేది ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. సపోజ్ ఫలానా చోట ఇస్తుంది, అది okay, ninety percent okay, ten percent accuracy కాకపోవచ్చు ఒక్కోసారి. మరి అందుకని టెస్ట్ సెంటర్ నేమ్ కూడా చూసుకోండి. తర్వాత టెస్ట్ సెంటర్ అడ్రస్ ఇవన్నీ క్లియర్గా ఇచ్చాడు కదా అడ్రస్. తర్వాత ఇది ఉంటుంది. ఇక్కడ చూసినట్టయితే మరి ఇవి చూసినట్టయితే ఒకసారి మరి నెక్స్ట్ ఇక్కడ మనకి I declare అని ఉంది. ఇక్కడ చూడండి క్లియర్గా. ఇక్కడ చూసినట్టయితే I declare me name, me name ఇక్కడ ఉంది. ఇక్కడ నేమ్ ఆల్రెడీ ఉంటుంది. రెసిడెంట్ ఆఫ్ మీ యొక్క అడ్రస్, ఇంటి అడ్రస్తో ఉంది. Do hereby declare the following. I have read the instructions, guidelines, information bulletin, instruction notice. మరి ఇక్కడ అన్నీ చేసిన తర్వాత మీరు చేయాల్సింది ఇక్కడ చాలా ఇంపార్టెంట్ మ్యాటర్ ఉందమ్మ, గుర్తు గుర్తు పెట్టుకోండి. ఇక్కడ ఇంపార్టెంట్ మ్యాటర్ అంటే candidate photo same uploaded on application form. Application ఫామ్లో ఏ ఫోటో అయితే అప్లోడ్ చేశారో సేమ్ ఫోటో మీరు ఎఫెక్ట్స్ చేయండి. ఇక్కడ పైన సేమ్ సపోజ్ ఇక్కడ ఉంది కదా, ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ ఫోటో పెట్టారు కదా, ఈ ఫోటో సేమ్ ఉండాలి. ఇవి ఈ పైన ఈ ఫోటో పెట్టారు కదా, ఇక్కడ ఫోటో పెట్టారు, ఈ ఇలాంటి ఫోటో మళ్ళీ ఇక్కడ అటాచ్ చేయండి. సార్ నా దగ్గర లేదంటే ఉండాలి, మీ దగ్గర చూసుకోండి మీరు, లేకపోతే ఇంకో ప్రింట్అవుట్ అదే మరి సాఫ్ట్ కాపీ ఉండేట్టుగా మీరు ఇక్కడ ఫోటో పెట్టండి, సేమ్ ఫోటో సేమ్ ఫోటో పెట్టాలి. తర్వాత ఏం చేస్తారంటే the candidate left hand thumb impression, మీ ఎడమ వేలు బొటను బ్రొటను ఇది వేలు ముద్రను ఇక్కడ వేయాలి. ఇక్కడ మరి candidate left hand thumb impression ఇక్కడ బిఫోర్ రీచింగ్, ఈ రెండు పనులు ఏంటంటే బిఫోర్ రీచింగ్ ఎగ్జామినేషన్ సెంటర్ చేసేయాలి. ఈ రెండు పనులు ఎగ్జామినేషన్ సెంటర్ మీది అట్ హోమ్ చేయాలి, అది గుర్తుపెట్టుకోండి. అట్ హోమ్ అట్ హోమ్ ఈ రెండు పనులు ఏంటంటే పని ఒకటి రెండు, ఈ రెండు కాలమ్స్ ఈ రెండు బాక్సులు అట్ హోమ్ ఫిల్ చేయాలి. మరి అక్కడికి వెళ్ళిన తర్వాత కంగారుగా అది చేయొచ్చు, అట్ హోమ్ నీట్గా చేయండి. ఇక్కడ వెళ్ళడం మరి దీని యొక్క తమ్మ మీకు వేలు ముద్ర పడేటట్టు, మరి ఎడమ వేలు ముద్ర పడేటట్టు ఒక ఇంకు రాసి ఇక్కడ పెట్టేసండి, మీకు తెలుసు కదా అవన్నీ. మరి అదే మూడో కాలము క్యాండి, ఇది చాలా ఇంపార్టెంట్ అమ్మా, ఇది మూడో మూడో place. The candidate signature to be sign on day of examination in the presence of invigilator at exam centre, exam hall అనుకోండి, ఎగ్జామ్ హాల్ ఎగ్జామ్ హాల్లో ఇన్విజిలేటర్ ముందు మాత్రమే ఇన్విజిలేటర్, ఇది చాలా మంది తప్పు చేస్తారు. ఇన్విజిలేటర్ మీరు మీ యొక్క ఇన్విజిలేటర్ అంటారు, మిమ్మల్ని సైన్ చేయమంటాడు, ఇన్విజిలేటర్ చూస్తాడు. ఇన్విజిలే ఇన్విజిలేటర్ దగ్గర ఏంటంటే ఒక సైన్ బుక్ ఉంటుంది, మిమ్మల్ని సిగ్నేచర్ చేయమంటాడు. ఆ ఆ సిగ్నేచర్ ఈ సిగ్నేచర్ మ్యాచ్ అవ్వాలమ్మా, అది గుర్తుపెట్టుకుని. ఇన్విజిలేటర్ దగ్గర ఒక సిగ్నేచర్ ఉంటుంది, అది లిస్ట్ ఉంటుంది, ఆ లిస్టు ఈ లిస్టు మ్యాచ్ అవ్వాలి. ఇన్విజిలేటర్ దగ్గర మనం సిగ్నేచర్ చేయాలి. In the to be sign on the day of in the presence of invigilator only, ఇది గుర్తుకుంది. ఇలాంటి కేర్ఫుల్గా మరి ఇక్కడ ఉన్నారు కదా, The above undertaking as you filled up in advance before reaching exam center. ఇవి exam center except the candidate signature which to be affixed in the presence of invigilator, గుర్తుపెట్టుకోండి. ఇది అయిపోయిన తర్వాత ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్. ఇక్కడ మీరు వచ్చినట్టయితే ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ క్లియర్గా ఇచ్చేసాడు. Please paste post card four into X colour photograph here before reaching center. The candidate invigilator sign across the candidate and invigilator sign. Candidate మరియు invigilator to sign across the photograph as indicated in the instruction below. అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మీరు ఏం చేస్తారు, ఎఫెక్స్ మీరు పోస్ట్ కార్డ్ సైజ్ ఉంటుంది కమ్మా, పోస్ట్ కార్డ్ సైజ్ ఇంతకుముందు పాతకాలంలో పోస్ట్ కార్డ్ సైజు ఫోటో ఉంటుంది. పోస్ట్ కార్డ్ సైజు ఇంతకుముందు ఉంటుంది, ఇట్లాగా ఉంది, లెటర్ రాస్తాం ఇట్లా. అలాంటిది మీరు ఏం చేస్తారంటే అది ఒక ఫోటో తీసుకుని మరి మీ యొక్క మరి ఫోటో షాప్కి వెళ్తే వాళ్ళు ఇస్తారు. ఫోటో స్టూడియోకి వెళ్తే four into X studio same photo suppose ఇలాంటిది ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ ఫిక్స్ ఫిక్స్ చేశారు కదా, ఇలాంటిదే సేమ్ పెద్ద ఫోటో, పెద్ద ఫోటో అంటే four into X four inches into six inches, ఇది ఫోర్ ఇంటూ సిక్స్ అంటే మనకి ఆల్మోస్ట్ ఆల్ ఎంత ఉంటుందంటే ఒక మన మొబైల్ ఫోన్ అంత ఆ సైజులో ఉంటుంది. మొబైల్ ఫోన్ సిక్స్ ఇంచెస్ సైజులో ఉంటుంది. అలాంటిది ఒకటి తీసుకొని ఇది మీరు ఫోటో స్టూడియో అతనికి చెప్తే ఏంటంటే వాళ్ళు ప్రింట్అవుట్ తీసిస్తారు. ఇక్కడ ఆ ఫోటో తీసుకొచ్చేసి ఏంటంటే ఇది ఇంపార్టెంట్ మ్యాటర్, ఇది జేఈలో కూడా లేదు. ఇక్కడ ఫిక్స్ చేసేయండి, ఫోర్ ఇంటూ సిక్స్ ఫోటో ఫోటోని ఫిక్స్ చేసేయండి. ఫిక్స్ చేసిన తర్వాత ఇవి మాత్రం జాగ్రత్తగా చూసుకోండి. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ క్యాండిడేట్, తర్వాత ఇక్కడ మనకి ఇంపార్టెంట్ ఏంటంటే ఇక్కడ చూడండి డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్, టైమింగ్ మళ్ళీ ఇచ్చేసారు. అప్లికేషన్ నెంబరు, ఫాదర్ నేమ్ వస్తుంది, రోల్ నెంబర్ వస్తుంది, క్యాండిడేట్ నేమ్. ఇక్కడ క్లియర్గా candidate signature of invigilator, invigilator signature చేస్తారు at exam center, at exam center invigilator signature చేస్తారు, మీరు నో ప్రాబ్లం. ఇక్కడ చూడండి, ఇక్కడ క్లీన్గా candidate signature to be signed at the day of examination the presence of invigilator. అంటే మీరు ఇక్కడ ఇన్విజిలేటర్ రెండో ఫస్ట్ బాక్స్లో ఏం చేసి ఇన్విజిలేటర్ సిగ్నేచర్ చేస్తారు, రెండో బాక్స్లో ఏం చేస్తాడంటే క్యాండిడేట్ సిగ్నేచర్ అయితే చేస్తాడు. అది గుర్తుపెట్టుకోండి క్లియర్గా. చూడండి ఒక్కసారి మన వీడియో లైక్ చేయండి, కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. తర్వాత candidate has to paste latest colour four into six, invigilator shall ensure photograph signature must match photograph signature one admit card. తర్వాత candidate to sign across the photograph left side, candidate కూడా సిగ్నేచర్ చేయాలి. సపోజ్ ఇక్కడ ఇక్కడ చూసారు, ఇక్కడ మీరు ఈ ఫో మరి ఫోటో అంటించిన తర్వాత ఇక్కడ ఇన్విజిలేటర్ సైన్ చేయాలి, క్యాండిడేట్ క్యాండిడేట్ సిగ్నేచర్ చేయాలి, ఎట్లా చేయాలి, తర్వాత ఇన్విజిలేటర్ సిగ్నేచర్ చేయాలి, ఈ ఫోటో మీద సిగ్నేచర్ చేయాలి, అది గుర్తుపెట్టుకోండి. తర్వాత candidate sign across the photograph, invigilator Should sign across the photograph మీద సైన్ చేయాలి. It is mandatory candidate bring this page this page of the admit card with pasted photograph and she doesn't bring, she shall not allowed to sit in the examination shall and lead the disqualification. ఇది గుర్తుపెట్టుకోండి అమ్మా. ఇది ఇది ఈ ఫోటో అంటించకపోతే మీరు ఎగ్జామినేషన్ రాయరు, గుర్తుపెట్టుకోండి. ఫోటో మీరు ఎట్ హోము ఇంటి దగ్గరే అంటించండి, ఎట్ హోము. ఇది చాలా ఇంపార్టెంట్ ఈ పాయింట్. ఎట్ హోము ఈ ఫోర్ ఇంటూ ఎక్స్ ఫోటోని మరి పోస్ట్ పోస్ట్ కార్డ్ సైజ్ ఫోటోని ఇక్కడ అంటించుకుని రండి, ఇంటి దగ్గర ఇంటి దగ్గర అంటించుకుని రండి. ఇలాంటి ఫోటో ఇంకోటి ఉంటే మీ జేబులో పెట్టుకోండి. సపోజ్ జేబులో పెట్టుకున్న తర్వాత ఇలాంటిది ప్రింట్అవుట్ ఉంటే మీరు రెండు తీసుకోండి, ఒక రెండు ప్రింట్అవుట్ తీసుకోండి. సేఫ్ సైడ్ ఏదైనా మిస్టేక్ జరిగిందనుకో ఇంకోటి పనికి వచ్చింది కదా. నా సజెషన్ ఏంటంటే ఏదైనా మిస్టేక్ జరిగిద్ది మాన్యువల్ మరి సిగ్నేచర్ అక్కడ ఇక్కడ చేసినప్పుడు ఇంకో ఇంకో పేపర్ మనకి ఇంకో అడ్మిట్ కార్డు ఎన్ని ఫోటో ఎన్ని ప్రింట్అవుట్స్ అయినా తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. దీనికి ఇక్కడ చూడండి, ఈ ఇన్ఫర్మేషన్ అయితే చాలా ఇంపార్టెంట్ అమ్మ, గుర్తుపెట్టుకోండి. It is mandatory candidate bring this page admit card with pasted photo. If it is doesn't bring examination this will lead the disqualification lead చేస్తారంట, will lead them. తర్వాత ఇన్స్ట్ ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ అయితే ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. ఇవి ఫాలో అవ్వకపోతే మీరు ఎగ్జామ్ వీటిల్లో ఏ రూల్ ఫాలో అవ్వకపోయినా ఎగ్జామినేషన్ రాయరమ్మ. ఎందుకంటే లాస్ట్ ఇయర్ చాలా ప్రాబ్లం జరిగింది కదా మీకు బీహార్ అప్పుడు ఒక రూమ్లోనే ఒక్కొక్క స్టూడెంట్స్కి మరి ఏడు వందల పదిహేను మార్క్స్ వచ్చినాయి అంట. ఏడు వందల పదిహేను మార్క్స్ ఏడు వందల పది మార్క్స్ రావటం జరిగింది. అందుకని ఏం చేస్తారంటే మీరు సాధ్యమైనంత ప్రతి ఒక్కరు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవ్వండి. ఏ ఇన్స్ట్రక్షన్ ఫాలో అవ్వకపోయినా మనం ఇన్స్ట్రక్షన్ ఒకసారి చూద్దాం. మరి the candidate must reach center at the time indicated against reporting. Reporting టైంలో పదకొండున్నర లోపు, పదకొండు తర్వాత పదకొండున్నర పదకొండు నుంచి వన్ థర్టీ లోపు మీరు రీచ్ అవ్వాలి, అది చెప్పాము ఆల్రెడీ. ఇక తర్వాత no candidate shall be permitted enter after gate closing టైంలో, అంటే వన్ థర్టీ తర్వాత ఎవరు అలో చేయరు. No candidate shall be permit to leave the examination before end of the, అంటే ఎగ్జామినేషన్ అయిన దాకా రెండు నుంచి ఐదు గంటల వరకు అయితే ఎగ్జామినేషన్ హాల్లోనే ఉండాలి. సార్ నాకు పని ఉంది నేను వెళ్ళిపోతా అంటే కుదరదు, that is not correct. మిమ్మల్ని తీసుకెళ్ళి పోలీసుల్లో పోలీస్ స్టేషన్లో పెడతారు, అది గుర్తుపెట్టుకోండి ఇమ్మీడియట్గా వెళ్ళేసి. నో క్యాండిడేట్ షాల్ బి తర్వాత on completion of examination please wait for instruction for invigilator, don't get up, పైకి లెగవద్దు, you seat until advised. అంటే ఇన్విజిలేటర్ చెప్పేంత వరకు మీరు పైకి లెగవద్దు. The candidate will be permitted to move out one at a time only. అందరూ ఒకేసారి వెళ్ళిపోవాలి. Candidates will be permitted to move out at a time only. All candidates are required to download carefully read instructions given admit card strictly before. ఇది మీరు ఇన్స్ట్రక్షన్ చదువుకోవాలి.
Before strictly adhere them. తర్వాత admit card consist of center details, self declaration ఇవ్వాలి. Post card four size photo, page three important instructions ఇది ఉంది, ఇది ఆల్రెడీ. తర్వాత అడ్మిట్ కార్డ్ ఇది provisional subject to satisfying eligibility. ఇది ప్రొవిజనల్, మా ఫైనల్ ఏం కాదు అడ్మిట్ కార్డు. తర్వాత ఎగ్జామినేషన్ అవి రాసిన తర్వాత ఇంత ఓకే, నో ప్రాబ్లం, వాళ్ళు ప్రొవిజనల్ అంటారు. తర్వాత candidates are advised to verify the location, venue, drain in advance. ఇది నేను ఆల్రెడీ చెప్పాను కదా. ఎయిత్ పాయింట్ చూడండి క్లియర్గా. ఎయిత్ పాయింట్ చూస్తే the candidates are advised to location ముందుగానే మీరు చెక్ చేసుకోండి. తర్వాత నాకు ఎగ్జామినేషన్ తెలియదు. If religion if religion custom required to wear specific attire, please visit center early through checking. అంటే ముందు కొంతమంది ముస్లిమ్స్ వాళ్ళు బుర్కాలు అవి ధరించాలి కదా, కస్టమ్స్ ఏమన్నా ధర ముందుగానే examination centre. No candidate would allowed exam center without admit card. ఈ అడ్మిట్ కార్డ్ అనేది కంపల్సరీగా ఉండాలి. అడ్మిట్ కార్డు ఉండాలి. రెండు వ్యాలిడ్ ఆధార్ కార్డు ఉండాలి. మూడు proper frisking frisking will be carried throughout the hand held metal detector. ఏమైనా దొరికినాయి అనుకో మిమ్మల్ని చెక్ చేస్తారు, బాడీ అంతా చెక్ చేస్తారు. ఏమైనా అది టిక్ టిక్ అంటది కదా, టిక్ టిక్ అని ఏముందో వాటిని బయట పడేస్తారు. అది గుర్తుపెట్టుకోండి. మీరు ఏమి వాల్యుబుల్స్ ఏమి తీసుకుని వెళ్ళవద్దు, జస్ట్ పెన్ను, పేపర్, చిన్న వాటర్ బాటిల్. తర్వాత candidate will be permitted to carry of the following. ఈ ఐటమ్స్ మాత్రం తీసుకోవాలి. పర్సనల్ ట్రాన్స్పరెంట్ వాటర్ బాటిల్, అందరు కలిపి వాటర్ బాటిల్ ఒకటి తీసుకుని చిన్నది. తర్వాత అడ్మిట్ ఫోటోగ్రాఫ్ సేమ్ అప్లోడెడ్. ఈ రెండు ఏంటంటే మీకు అప్లికేషన్ అప్లై చేసేటప్పుడు ఒక ఫోటో అప్లై చేశారు కదా, అదే సేమ్ పేస్ట్ చేయాలి దాన్ని. తర్వాత తర్వాత admit card along with self declaration కూడా ఇవ్వాలి, పేజ్ టూ. తర్వాత before reaching center candidate must enter required details undertaking legible handwriting. Physical handicapped ఉంటే వాళ్ళు రిలేటెడ్ డాక్యుమెంట్స్ కూడా తీసుకెళ్ళాలి, ఛాలెంజింగ్ పర్సన్స్. తర్వాత పదకొండోది, the candidate should put signature, paste photograph appropriate place, signatures పెట్టాలి. They shall ensure their left hand impression in clear or అంటే క్లియర్గా వేలు ముద్ర వేయాలి, లెఫ్ట్ హ్యాండ్ బటన్ వేలు ముద్ర. క్యాండిడేట్స్ పన్నెండోది, candidates are advised to bring the updated copy of Aadhaar card to center. Aadhaar కార్డుని అప్డేట్ చేసుకోండి, ఎప్పటికప్పుడు ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోవాలి. తర్వాత ఇది physical handicapped. Candidate not allowed to carry any personal belongs to electronic devices. Electronic మన దగ్గర ఎలక్ట్రానిక్ డివైస్ ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. మొబైల్ ఫోన్ ఉండటానికి వీల్లేదు. బ్యాండ్, అదేవిధంగా రిస్ట్ వాచ్ ఉండటానికి వీల్లేదు. వాచ్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. ఎటువంటి డిజిటల్ వాచ్ కానీ నార్మల్ వాచ్ కానీ అలో లేదమ్మా, అది గుర్తుపెట్టుకోండి. Electronic device, mobile phone, normal watches, item listed information bulletin అక్కడ అన్నీ ఇచ్చేసారు. Examination officials not responsible for safe. మీకు ఏదన్నా సపోజ్ ఒక మొబైల్ ఫోను మీకు వాళ్ళ దగ్గర దొరికింది, వాళ్ళు ఏం చేస్తారు, ఎగ్జామినేషన్ అఫీషియల్స్ ఒక చోట పెడతారు. ఆ ఎగ్జామినేషన్ ఆ మొబైల్ ఫోన్ పోతే మీరు అక్కడ వాళ్ళు రెస్పాన్సిబిలిటీ కాదు ఎట్టి పరిస్థితులు. అందుకని మొబైల్ ఫోన్ని మీ పేరెంట్స్ దగ్గర వదిలి వెళ్ళిపోండి.
అక్కడ ఎక్కడైనా సార్ ఇక్కడ పెట్టుకోండి, మీ స్టూడెంట్స్ని అక్కడ సెక్యూరిటీ వాళ్ళు ఉంటారు కదా, ఇక్కడ పెట్టుకోండి అక్కడ పెట్టుకోండి అని చెప్తారు, పెడతారు. ఆ ఫోను ఏదో సపోజు మరి డిజిటల్ వాచ్ ఏదో పోయిందనుకోండి, వాళ్ళు the staff is not responsible అనమాట. అది గుర్తుపెట్టుకోండి. The blank paper consist of rough work not provided examination hall. Blank paper sheet for rough work will not be provided in the examination hall. Rough works to be done space provided. Okay okay వీళ్ళు సపరేట్గా రఫ్ వర్క్ సపరేట్గా ఈ యొక్క పేపర్స్ అంటూ ఏమి ఇవ్వరంట, అది గుర్తుపెట్టుకుని. ఈ ఇన్ఫర్మేషన్ చాలా ఇంపార్టెంట్ స్టూడెంట్స్కి. Blank paper sheet for rough work will not be provided in examination హాల్లో. Blank papers, extra paper, white papers ఎవరు జేఈలో ఇస్తున్నారు. మరి rough work is to be done space provide, ఒక స్పేస్ అయితే ఇస్తారంట కింద. ఎందుకంటే అది మరి జేఈలో ఎందుకంటే అది ఆన్లైన్ ఎగ్జామినేషన్ కాబట్టి బ్లాంక్ పేపర్ ఇస్తారమ్మా. ఇక్కడ ఆన్లైన్ ఎగ్జామినేషన్ కాదు కాబట్టి బ్లాంక్ పేపర్ ఇవ్వరు, కిందే ఒక స్పేస్ ఉంటుంది, ఆ స్పేస్లోనే రాసుకోవాలి మనం. Provided for the purpose of test booklet, test బుక్లెట్లోనే ఉంటుంది. Failure to do so may result in the non evaluation. మీరు ఏదైనా చేసినట్టయితే బ్లాంక్ పేపర్ తీసుకొచ్చి ఏదో చేసి మిమ్మల్ని తీసుకెళ్ళి మీరు మీ యొక్క రిజల్ట్ని విత్ హెల్డ్లో పెడుతూ మీరు క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. అలాంటి పనులు చేయొద్దు. తర్వాత no candidate should adopt to any unfair means indulge any unfair examination practice and malpractice ఏ విధంగా చేయకూడదు. ఈ సీసీటీవీ కెమెరాస్, జామర్స్ అన్నీ ఉంటాయి. మాల్ ప్రాక్టీస్ అంటే బ్లూటూత్ కానీ మొబైల్ అన్నీ ఉంటాయి కదా. తర్వాత completion of test candidate must hand hand over O M R sheet. O M R షీట్ని మనం both both original and office copy and take away and test booklet. Test booklet నుంచి తీసేయాలి. And completion of examination hall take away only the test booklet with them. Only మీరే టెస్ట్ బుక్లెట్ మీరు మాత్రమే తెచ్చుకోవాలి. It will be responsible of the candidate. Also ensure O M R sheet submitted by him his carriers his signature submit చేసేయాలి. No bio breaks will be allowed during the first one hour after beginning of the examination. ఇది గుర్తుపెట్టుకోండి. మీరు ఎవరైతే ఉంటారో ముందు ఈ ఈ బాత్రూమ్కి సంబంధించిన పాసు, ఈ లెట్రిన్ ఇవన్నీ ముందే కంప్లీట్ చేసుకుని వెళ్ళండి. ఇది ఇంపార్టెంట్. ఇది పద్దెనిమిదో పాయింట్, చాలా important point. No bio break will be allowed during the first one hour. అంటే మూడు గంటల ఎగ్జామినేషన్ ఉంది కదా, ఫస్ట్ వన్ అవర్లో ఎటువంటి బయో బ్రేక్స్ ఉండవు, అది గుర్తుపెట్టుకుని ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశాడు. బయో ఫస్ట్ వన్ అవర్ అంటే మూడు గంటల్లో ఫస్ట్ అంటే మీరు ఎగ్జామినేషన్కి రెండు గంటలకు వెళ్తారు కదా, మూడు గంటల తర్వాత మాత్రమే బయో బ్రేక్ వెళ్ళాలి, అది గుర్తుపెట్టుకుని. ఏమన్నా ఉంటే ఒకటి రెండు ఉంటే ముందే కంప్లీట్ చేసుకుని వెళ్ళండి, కంప్లీట్ చేసుకుని వెళ్ళండి, నో ప్రాబ్లం అమ్మా, నో ప్రాబ్లం. మంచి అసలు నో అంటే బయో బ్రేక్ వెళ్ళేసి వీళ్ళు కాపీ చేస్తున్నారు, మిస్యూజ్ ఇన్ఫర్మేషన్ వేరే వాళ్ళకి చెప్తాము. ఇలాంటి లాస్ట్ ఇయర్ కూడా చాలా ప్రాబ్లమ్స్ వచ్చినాయి. ఇన్ని కఠిన rules. No bio breaks will be allowed during the first one hour after beginning of the exam. Last Half an hour of the exam. మళ్ళీ ఫస్ట్ వన్ అవర్ వెళ్ళదు, లాస్ట్ హాఫ్ అన్ అవర్ ముందు వెళ్ళకూడదు. అంటే రెండు గంటల తర్వాత వెళ్ళాలి. రెండు గంటలు ఫస్ట్ సపోజ్ రెండు గంటలకు ఎగ్జామినేషన్ వెళ్ళలేరు, మూడు గంటల తర్వాత బయో బ్రేక్ వెళ్ళాలి. తర్వాత మళ్ళీ ఏం చేయాలి, నాలుగున్నర నుంచి నాలుగున్నర నుంచి ఐదు గంటల లోపు మళ్ళీ బయో బ్రేక్ వెళ్ళకూడదు, అది గుర్తుపెట్టుకోండి. బయో బ్రేక్ వెళ్ళటానికి వీలు లేదు. Apart from the biometric attendance frisking entry, candidate may frisk biometric attendance biome అది మళ్ళీ వెళ్ళినా బయోమెట్రిక్ తీయాలి, may be taken again. Suppose ఒకవేళ రెండు గంటల తర్వాత మీ బయోమెట్రిక్ ప్రతి బయో ప్రతిసారి బాత్రూమ్ లెట్రిన్కి వెళ్ళిన సరే మీరు టాయిలెట్కి వెళ్ళినా సరే మీరు బయోమెట్రిక్ తీస్తారు. Candidates are advised not to indulge influence of unfair means in impression. Candidate strict action including debarment, department debar అవుతారు. Appearing examination conducted by unfair చేస్తే. Important instruction to the candidate. N T A N T A uses A I based real time analytical tools technologies to map like potential use of unfair. A I tools వాడతారంట. Potential use of unfair mean cheating behaviour behaviour candidate at all centers. ఏదో ఏఐ టూల్స్ వాడతారు. N T A use A I based real time analytical tools at all center both during post exam. The candidates are advise to check updates. ఇది అడ్వైజ్ చేయాలి. మరి మెయిల్ బాక్సెస్ ఇక్కడ మీరు ఉంది కదా, మెయిల్ బాక్సులు కూడా చెక్ చేయాలి. ఇది స్టూడెంట్స్ మరి క్లియర్గా ఇక్కడ ఇన్ని ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. మీరు ఈ bio breaks, no bio breaks will be allowed during first one hour గుర్తుపెట్టుకోండి. మరి ఆల్ the best student. మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks you. మరి ఆల్ the best చెప్తున్నాను. మీకు ఎంబీబీఎస్ రావాలని మన ఛానల్ తరపున, మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేశారో ఎంబీబీఎస్ సీట్ రావాలని కోరుకున్నాను. All the best, thank you, bye.